నమస్తే friends, welcome back to my channel. ఈ సమ్మర్ సీజన్లో దొరికే చింత చిగురుతో చింత చిగురు చికెన్ రెసిపీని అయితే చేయబోతున్నాను. సో చాలా బాగానైతే ఉంటుందండి ఈ రెసిపీ. ఈ సీజన్లో అవైలబుల్గా దొరికే చింత చిగురుతో మనం చికెన్ రెసిపీని చేసుకుందాం. ముందుగానైతే ఇలా చింత చిగురుని ఇలా లేత చిగురుని తీసుకొని ఇలా రెండు చేతులతో క్రష్ చేసుకోవాలండి వీడియోలో చూపించే విధంగా. లేదంటే మీరు మిక్సీ జార్లో కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. మిక్సీ జార్లో యాడ్ చేయడం వలన అంత టేస్ట్ అనేది రాదు. ఇలా చేతితోనే క్రష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ని కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే చికెన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ చికెన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నానండి. సో దానికైతే చింత చిగురు త్రీ కప్స్ వరకు అయితే యాడ్ చేశాను నేను. త్రీ కప్స్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను చింత చిగురు. సో ఇలా చికెన్ని యాడ్ చేసుకొని అయితే బాగానైతే ఇలా ముక్కలు మెత్తబడేటట్టు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత కారంని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వీటిని మరోసారి కలపండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మంటనైతే మీడియం ఫ్లేమ్లోనైతే పెట్టేసేయండి. ఇలా ఆయిల్ అయితే పైకి తేలాక ఇందులోనే చికెన్ బాగా మునిగే వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ వాటర్లోనే చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలండి చికెన్. ఇలా మూత వేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. చికెన్ అయితే బాగా ఉడికిందని అనుకుంటే ఇందులోనే మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న చింత చిగురుని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక నెమ్మదిగానైతే ఒకసారి కలపండి. ఇలా ఇలా చింత చిగురు అలాగే చికెన్ అనేది బాగా మిక్స్ అయిపోవాలండి. ఇలా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత వేసేసి అయితే ఫైవ్ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఆ చింత చిగురు ఫ్లేవర్ అనేది ఈ చికెన్లోకి అయితే వస్తుంది. సో ఇందులో ధనియా ధనియా పౌడర్ అలాగే గరం మసాలాని కూడా యాడ్ చేసుకోండి. వీటిని ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోండి. మసాలాలు అన్నింటినీ ఇలా చికెన్కి పట్టే విధంగా.
సో ఈ సమ్మర్ సీజన్లోనైతే స్టార్ట్ అవుతుందండి ఈ చింత చిగురు. అలాగే ఎండింగ్ అనేది ఇలా వర్షాకాలం ఎండ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనకు దొరికే సీజన్ బట్టి అయితే మనం రెసిపీస్ చేసుకుందాము. నాకు వీలైనంత వరకు అయితే చేస్తాను చింత చిగురు రెసిపీస్. సో ఇప్పుడు ఇందులో టే టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ముందుగానే చెక్ చేసుకున్నాను కాబట్టి మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడు ఈ గ్రేవీ అనేది ఇలా ఉండాలి. సో మరి వాటర్లా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం సరిపోతుంది. ఇలా నూనె అనేది పైకి తేలితే మనకు ఈ చింత చిగురు చికెన్ కూర అనేది రెడీ అయిపోతుందండి. సో చాలా బాగానైతే ఉంటుందండి టేస్ట్. మీరైతే తప్పకుండానైతే ట్రై చేయండి ఈ రెసిపీని. చూస్తుండగానే అయిపోతుంది ఈ కర్రీ. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.